Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మే ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు. నీ సమస్యను దేవునికి అప్పగించు. ఈనాటి ధ్యానాంశం నీ సమస్యను దేవునికి అప్పగించు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. గడిచిన వేసవిలో మా ఇంటి ఆవరణలో ఉన్న ల్యాండ్స్కేపింగ్ను, అనగా పచ్చిక మరియు మొక్కలను మార్చాము. కాంట్రాక్టర్ ఆ పనిని మంచిగా చేశాడు. చూడడానికి అంతా బాగుంది, కానీ నడి వేసవిలోకి వచ్చేసరికి ఎండ తీవ్రత వల్ల అది అంతగా బాగోలేదు. అత్యధిక ఉష్ణోగ్రతలు, ఎప్పుడో ఒకసారి పడే చిన్నపాటి వాన కారణాన మేము క్రొత్తగా వేసిన మా ల్యాండ్స్కేపింగ్ను సరిగా సాగు చేయడం కష్టమైపోయింది. ఒకరోజు అర్ధరాత్రి వాడిపోతున్న క్రొత్త మొక్కలను గూర్చిన చింతతో మెలకువ వచ్చింది. ఆ క్రొత్త మొక్కలకి నేను కావలసిన దానికంటే ఎక్కువ నీరు పోస్తున్నానా లేక తక్కువ పోస్తున్నానా అని అనుమానం వచ్చింది. అనేక గంటలు చింతతో ఆందోళనతో గడిపిన తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత వెంటనే కొంతసేపు నిద్రపోగలిగాను. తెల్లారిన తర్వాత స్థిరంగా నెమ్మదిగా కురుస్తున్న వర్షానికి మెలకువ వచ్చింది. అది నేను అసలు ఏమాత్రం ఊహించలేదు. నేను అనేక సంవత్సరాలుగా యేసు ప్రభునందు విశ్వాసిగా ఉంటున్నప్పటికీ నా చింతలను ప్రభుపై మోపడానికి నేనింకా ఇబ్బంది పడుతున్నాను లేదా వెనకడుగు వేస్తున్నాను అనే చెప్పాలి.
నేను చింతపడుతూ రాత్రంతా మేలుకొని ఉండడం వల్ల ప్రయోజనమేమీ కలగలేదు గాని తెల్లారి లేచేసరికి శరీరం నీరసమైపోయింది. అయినప్పటికీ దేవుడు వర్షం ద్వారా నీరు ఎక్కువ పోయాలా లేక తక్కువ పోయాలా అన్న నా ప్రశ్నలకు జవాబిచ్చాడు. ఈనాటి వాక్య భాగంలోని శిష్యుల వలె నేను కూడా ప్రార్థనలకు ప్రభువిచ్చే జవాబులకు ఆశ్చర్యపోతూనే ఉన్నాను. నీ సొంత జ్ఞానం మీద ఆధారపడవద్దని బైబిల్ చెబుతున్నది. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనం చదవండి. నిత్యజీవం విషయంలో మనం దేవుని యందు విశ్వాసముంచగలిగితే మరి నిశ్చయంగా మిగిలిన వాటన్నిటి విషయంలో కూడా దేవుని యందు విశ్వాసముంచగలం గదా. నేటి ధ్యానం: దేవునికి అప్పగించడానికి ఏ చింత కూడా చిన్నది కాదు. ప్రార్థన: ప్రభువా, నీవు మాకు మార్గం చూపుతావని విశ్వసిస్తూ ప్రతి విషయంలో మొదట నీ దగ్గరకు రావాలనే ఆశను, దీనత్వమును మాకిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: తోటమాలులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు James C Lehrer, Ohio, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.